ओके okay. யப்படுத்த தம்முனாசி மேடம் அடுத்து நானே கேடு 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 தர்க்கணும்ல ஏதோ கால் ரெயின் செய்யல இருக்குடா நான் మాట్లాడుறேனா இல்லடா ప్పట్లాగే మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఆశీస్సులు తీసుకొని వెళ్తున్నాను అండ్ ఈరోజు అందరూ కూడా రావటం మీరు అందరూ గమనిస్తున్నారు అండ్ జూన్ ఫోర్త్ రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి ప్రజలు మీడియా అంతా కూడా చాలా ఆతృతగా ఎదురుచూస్తుంది ఎవరికి కావాల్సిన స్టోరీలు వాళ్ళు వండుతున్నారు అనేది మనం గమనిస్తూనే ఉన్నాం నిన్ననే ఎగ్జిట్ పోల్స్ కూడా రావటం జరిగింది ఎవరు ఏం ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినా ఎక్కడ ఏం డిస్కస్ చేసినా ఫైనల్గా జరిగేది సెకండ్ టైం జగనన్న సీఎం ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలు సంక్షేమానికి అభివృద్ధికి పట్టం కట్టడానికి రెడీగా ఉన్నారు కాబట్టి మహిళలు ముసలివాళ్ళు పెద్ద ఎత్తున రాత్రి తొమ్మిదైనా కూడా ఎదురు చూసి ఓటింగ్ వేసి వెళ్ళడం మనం అందరం కూడా గమనించాం సో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున సంక్షేమాన్ని అభివృద్ధిని ప్రజల కోసం అందించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం విడిపోయిన నష్టాల్లో కష్టాల్లో ఉన్నా కూడా ప్రభుత్వ బాధ్యతగా ప్రజలకి మంచి చేయాలి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుకి నడిపించాలి అని చిత్తశుద్ధితో పారదర్శక పరిపాలన అందించారు కాబట్టే ఈరోజు మేమంతా కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నామన్న విషయాన్ని మేము అందరికీ తెలియజేసుకుంటున్నాం ఈరోజు కూటమి కొత్తగా పెట్టుకున్న కూటమి కాదు ఆల్రెడీ టూ థౌజండ్ ఫోర్టీన్ లో పెట్టుకుంది అప్పుడైతే కొత్త కాంబినేషన్ కాబట్టి ప్రజలు ఎక్స్పెక్ట్ చేసి ఓట్లు వేశారు కానీ రెండు వేల పద్నాలుగులో అక్కడ ఇక్కడ రెండు చోట్ల కూడా కూటమి అధికారంలోకి వచ్చినా కూడా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది కానీ ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సింది ఏమీ ఇవ్వలేదు ఏమీ అభివృద్ధి చేయలేదు అన్నది ఈ రాష్ట్ర ప్రజలు గమనించారు కాబట్టే ఈరోజు ఆ కూటమికి క్రేజ్ లేదు అనేది మీకు తెలుసు మాకు తెలుసు ఖచ్చితంగా ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాల్సిన విషయం వ్యవస్థలు ఏ విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు చేతిలో వాళ్ళ ఇష్టానుసారం చేస్తున్నారో మనం గమనిస్తున్నాం ఆ ఇష్టానుసారం ఎలక్షన్స్ అప్పుడు మార్చేయటం అలాగే కేసులు పెట్టించడం వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ఇప్పుడు దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా కొత్త కొత్త రూల్స్తో పోస్టల్ బ్యాలెట్ని ఏ విధంగా వాళ్ళకి అనుకూలంగా మార్చుకోవాలన్న ప్రయత్నం చేస్తున్నారో మనం గమనిస్తున్నాం అదే చెప్తున్నా కదా ఎన్ని దొంగ ఆటలాడినా ఎవరెన్ని వ్యవస్థలను మేనేజ్ చేసినా ప్రజల మనసులో ఉన్న జగన్ గారిని చంద్రబాబు నాయుడు కాదు కదా ఆయన పుట్టించిన ఖర్జూరం నాయుడు కూడా మేనేజ్ చేసి మార్చలేడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను